ఈ చెన్నూరు ఆ, మండలంలో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో చెన్నూరు మండలంలో కొంతమంది సోషల్ మీడియాలో ఒక వర్గాన్ని టార్గెట్ చేసుకుంటూ అభ్యంతరకర పోస్టులు పెడుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. అలాంటివి తప్పు. అలాంటివి చేయకుండా ఉండడానికి అడ్మిన్ను హెచ్చరిస్తున్నాం. దీనికి అడ్మిన్ బాధ్యుడవుతాడు. ఎందుకంటే అభ్యంతరకర పోస్టులు పెట్టినట్లయితే వాటిని ఇమీడియట్గా తొలగించాల్సినటువంటి బాధ్యత అడ్మిన్కు ఉంటుంది. కాబట్టి వాటిని మేము గమనించడం జరిగింది. అడ్మిన్ వాటిని తొలగించకుండా అట్లాగే ఉండడం వల్ల ఏదైనా టెన్షన్స్ ప్రివేల్ కావడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఏదైనా గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పోస్టులను వెంటనే అడ్మిన్ బ్లాక్ చేయడం కానీ, తొలగించడం కానీ, లేకుంటే అతన్ని గ్రూప్ నుండి తొలగించడం కానీ చేసినట్లయితే బాగుంటుందనేసి మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఏమైనా కూడా మీ మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత అభిప్రాయాలను మీ మనసులో ఉంచుకోవాలి తప్పితే సొసైటీలో పోస్టులు చేసినట్టయితే అది వేరే రకంగా దారితీసి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అలాంటి వాటిని ప్రోత్సహించొద్దు, కేసులలో ఇరుక్కోవద్దు అనేసి చెప్పడం జరుగుతుంది. Thank you.